Hi friends, welcome to VRK family. సింపుల్గా లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. అదేవిధంగా ఒకసారి చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక ప్యాన్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్ లివర్ ఫ్రైకి. కొంచెం జీలకర్ర అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఆలోపు మనం లివర్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ వరకు లివర్ని తీసుకున్నాను. కొంచెం కల్లుప్పు కానీ సాల్ట్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి మీ దగ్గర. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు ఉప్పు అంత పట్టేలాగా ఒకసారి మనం మొత్తం కలబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు వాటిని కుక్ చేయాలి. వాటర్ అయితే ఎలాంటి వాటర్ అయితే వేయకూడదు. మధ్య మధ్యలో మనం కదుపుతూ ఉండాలి. మీడియం మంట మీదనే మనం కుక్ చేయాలి. అప్పుడే లివరు పచ్చి వాసన రాకోకుండా మంచిగా కుక్ అవుతుంది. చూడండి, ఆ లివర్లో ఉండే వాటరే బయటకు వస్తున్నాయి మనకి. మనం బయట ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. లివర్లో ఉండే వాటరే మనం వాటి మీదనే మొత్తం కుక్ చేసుకోవాలి లివర్ని. ఫైనల్లీ కారం వేసుకోవాలి. నాకైతే 1.5 స్పూన్ పడింది కారము. అలానే స్పూను ధనియాల పౌడరు. నేనైతే ఇక్కడ చికెన్ మసాలాను యాడ్ చేసుకుంటున్నాను 1 స్పూన్ వరకు. మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం అంతా కలబెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు మూతను పెట్టుకొని ఉంచాలి. అప్పుడు కారము ధనియా పౌడర్ అంతా పడుతుంది వాటికి.
ఫైనల్లీ లివర్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెము కరివేపాకును యాడ్ చేసుకోవాలి మనము. ఈ వీడియో నచ్చితే please friends like, share and subscribe. Thank you.